హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఇటీవల జనసేన పార్టీ నిర్వహించిన సేనతో సేనాని కార్యక్రమం విజయవంతమైంది. గత కొన్నాళ్లుగా సైనికుల్లో లోపించిన ఈ ధైర్యం, వారికి జరుగుతున్న అన్యాయం, ఇటువంటివన్నింటినీ గుర్తించి ఈ సమావేశంలో కొన్ని సూచనలు చేయడం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ద్వారా సేనానిలో మార్పు మొదలైందని తెలియవచ్చింది. అలాగే జన సైనికుల్లో ఉత్సాహం ఉరకలు వేస్తుందని తెలియవచ్చింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పొత్తులు అనేవి అనివార్యం. అలాగే పరిమిత వనరులున్న జనసేన పార్టీ యొక్క అభివృద్ధి విడతల వారీగానే జరగాలని అందరూ నమ్ముతున్నారు. అందరూ ఆశిస్తున్న విషయాలు ఏమిటంటే, జనసేన పార్టీ ఉత్తేజం పొందాలంటే కొన్ని కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి. అవి ఏమిటి అనేది ఈ సమావేశం యొక్క ఫలితంగా తెలియవచ్చింది. కళ్యాణ్ గారు కలిసిన ప్రతి ఒక్కరిని వాళ్ళ బాధలు అడిగి తెలుసుకున్నారు. అలాగే రాష్ట్ర స్థాయి సమావేశంలో కూడా సుమారు అందరితోనూ మాట్లాడించారు. ఆయన కూడా ఎంతో ఓపికగా ప్రతి వాళ్ళు చెప్పింది వినడం జరిగింది. అందరికీ ఫోటోలు ఇచ్చారు, అందరినీ సముదాయించారు, అందరినీ బాగా ఉత్సాహపరిచారు. అలాగే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీలందరికీ కూడా తగిన విధంగా హితబోధ చేశారు, వాళ్ళకి భరోసా ఇచ్చారు, వాళ్ళకి మద్దతునిచ్చారని తెలుస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పొత్తులు అనివార్యం కావడం వల్ల సేన అలాగే బలపడి తీరాలి అని ఒక కొన్ని స్పష్టమైన సంకేతాలు ఇవ్వడం జరిగిందని తెలిసింది. అలాగే ఇటీవల చాలా డిస్కషన్ జరుగుతూ ఉన్న సుగాలి ప్రీతి యొక్క విషయంలోనూ, అలాగే విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించిన విషయాల్లోనూ ఆయన కొంత స్పష్టత ఇచ్చారు. చాలామందికి విషయం అర్థమైంది. పవన్ కళ్యాణ్ లాంటి నీతిమంతుడైన హృదయం ఉన్న నాయకుడు ఏ విధంగా అపఖ్యాతి పాలవుతున్నాడు కొంతమంది స్వార్థపూరిత చర్యల వల్ల అన్నది ప్రజలకు బాగా అర్థమైంది. సో సుగాలి ప్రీతి విషయంలో ప పవన్ కళ్యాణ్ ఎంత న్యాయం చేశాడనేది అతని కారణంగానే ఆ కేసు వెలుగులోకి వచ్చి ఆ తల్లిదండ్రులకి తగిన లబ్ధి, ఆర్థిక లబ్ధి చేకూర్చి బలోపేతం చేసి తర్వాత కేసును కూడా ముందుకు తీసుకెళ్లేలాగా, దానికి సంబంధించిన నేరస్తులు శిక్షింపబడేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతున్నదని ప్రతి ఒక్కరికి అర్థమైంది.
తర్వాత కోటరీతో కాకుండా ప్రెస్ మీట్లో ఎమ్మెల్యేలతో డైరెక్ట్గా పెట్టడం కూడా ఒక మంచి సంకేతం. పార్టీ బలోపేతం మీద అధినేత పవన్ కళ్యాణ్ చాలా స్పష్టత ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ పార్టీ బలోపేతం కోసం పనిచేయాలని ఆయన ఆదేశించారు. అలాగే పార్టీ ప్రయోజనాలకి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళకి కొంత కంట్రోల్ చేయాలని గ్రహించారు. అలాగే అందరినీ కను కలుపుకుని వెళ్ళవలసిన అవసరం కూడా ఉంది. జనసేనాని వినడానికి ఎక్కువ సమయం ఇచ్చి ఆయన ఉపన్యాసం యొక్క సమయాన్ని కొంచెం తగ్గించడం ద్వారా ఇది ఒక మార్పు అనేది వచ్చిందని అందరికీ అర్థమైంది. ఇదంతా కూడా పార్టీ యొక్క భవిష్యత్తుకి ఒక స్పష్టమైన శుభ సంకేతం అని అందరూ భావించవచ్చు. ఇది ప్రస్తుతానికి. దీని తర్వాత పవన్ కళ్యాణ్ యొక్క అసలు వ్యూహాలు ఏమిటి అనేది మరొక వీడియోలో చర్చిద్దాం. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri. ఇంతవరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ధన్యవాదాలు.